GadidaGurram. రంగయ్య చిన్నపాటి వ్యాపారి. ఓ గాడిద ఓ గుర్రం ఉన్నాయి. వాటి సాయంతో సరుకుల్ని సంతకు తీసుకువెళ్ళి అమ్ముకుని వచ్చేవాడు అతను. వ్యాపారిగా రంగయ్య దృష్టిలో గాడిద గుర్రం రెండు ఒకటే, రెండింటిని ఒకేలా చూసేవాడు అతను. కానీ గుర్రానికి గాడిదంటే పడేది కాదు. చిన్న చిన్న తేడాలు మినహా అంతా నీలాగే ఉన్నాను, నేనంటే నీకెందుకు అంత కోపం అని గుర్రాన్ని అడిగేది గాడిద. సమాధానం చెప్పడం కూడా తనని తాను తక్కువ చేసుకున్నట్టుగా భావించేది గుర్రం. చెప్పేది కాదు. పైగా గాడిదను చీదరించుకునేది. దూరం దూరం అనేది. గాడిదను దగ్గరగా రానిచ్చేది కాదు. ఒకనాడు రంగయ్య సంతకు ప్రయాణమయ్యాడు. గాడిద మీద సరుకు పెట్టి గుర్రం సహా బయలుదేరాడు. సరుకు చాలా బరువుగా ఉంది, మోయలేకపోతుంది గాడిద. దానికి ప్రాణాలు పోతున్నట్టుగా అనిపిస్తుంది. దీనంగా గుర్రాన్ని చూసింది. ఏంటి అని అడిగింది గుర్రం. ఇంత సరుకును మోయలేకపోతున్నాను, యజమానికి చెప్పి కొంచెం తీసుకో, బతుకుతాను అన్నది గాడిద. పహ్ అన్నట్టుగా చూసింది గుర్రం. కనికరించు, నా వల్ల కావట్లేదు అంది గాడిద. పెద్దగా నిట్టూర్చింది. అయినా ఏమాత్రం జాలి చూపించలేదు గుర్రం. కదలలేకపోతున్న గాడిదను రంగయ్య చితక బాధసాగాడు. ఓవైపు దెబ్బలు, మరోవైపు భరించలేని బరువుతో సొమ్మసిల్లిపోయింది గాడిద. కాసేపటికి చనిపోయింది. సమయానికి సంతకు చేరుకోవాలి, లేకపోతే అమ్మకాలు సాగవు. ఆందోళన చెందాడు రంగయ్య. ఆలోచించాడు. ఓ నిర్ణయానికి వచ్చాడు. ఆ నిర్ణయం ప్రకారం గాడిద మీద సరుకును తీసి గుర్రం మీదకి మార్చాడు. చచ్చిన గాడిదను కూడా గుర్రం మీదకి చేర్చాడు. పదమన్నట్టుగా కర్రతో ఒకటిచ్చాడు. దాంతో ముక్కుతూ మురుగుతూ ముందుకు నడిచింది గుర్రం. పాపం గాడిద సరుకు కొంచెం సర్దుకోమంది బతుకుతానంటూ కనికరించమని వేడుకుంది. వినలేదు తను. విని ఉంటే అది బతికేది, తను ఇంత బరువును మోయాల్సి వచ్చేది కాదు. హాయిగా ఉండేది ఇద్దరికి. ఇప్పుడు ఏమైంది? మొదటికే మోసం వచ్చింది అనుకుంది గుర్రం. బాధపడింది. కథలో నీతి ఏంటంటే ఎవరిని చిన్న చూపు చూడకూడదు. అడిగిన వెంటనే సాయం చేసి ఆదుకోవాలి. కలిసి ఉంటే కలదు సుఖం అన్నారు. కాదనుకుంటే కష్టాలే మరి. ఇలాంటి చక్కటి నీతి కథలు వినాలంటే తప్పకుండా.